అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపల్లె రైల్వే స్టేషన్ వద్ద జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ని కవర్ చేశాను. So last year Repalle station గురించి వీడియో చేశాను. అప్పటికి అది అమృత్ భారత్ స్టేషన్ కింద డెవలప్మెంట్ వర్క్స్ అయితే శాంక్షన్ అవ్వలేదు. సో దాని తర్వాత అది శాంక్షన్ అయ్యి ఇప్పుడు కొన్ని వర్క్స్ జరుగుతున్నాయి. అప్పుడు కేవలం ఎలక్ట్రిఫికేషన్ అయ్యింది. సో దాని తర్వాత ప్రోగ్రెస్ ఎలా ఉంటుందని చూద్దామని అప్పుడు తీసిన వీడియో, లాస్ట్ వీడియో. ఇది అప్రాక్సిమేట్లీ వన్ ఇయర్ దాటి ఉంటుంది. తర్వాత దీన్ని అమృత్ భారత్ స్టేషన్ కింద ఎంపిక చేశారు. దాంతో దీనికి కొద్దిగా స్టేషన్ బిల్డింగ్స్, కొన్ని ప్లాట్ఫామ్ షెల్టర్స్, ఇలా కొన్ని ఫెసిలిటీస్ అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించిన వర్క్స్ ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ రేపల్లె స్టేషన్తో పాటు ఈ రూట్లో కొన్ని స్టేషన్స్ కూడా డెవలప్మెంట్ జరిగింది. సో ఇది ప్లాట్ఫామ్ వన్ సైడ్. సో ఇది వరకు ఉన్న ఎంట్రన్స్ ముందు కొత్త బిల్డింగ్స్ అనేది కడుతున్నారు. సో ఇందులో ఏమేమి వస్తాయనేది ఇంకా నాకు తెలియదు. రిటైరింగ్ రూమ్స్, డార్మెటరీస్ అలా ఏమన్నా వస్తాయా అనేది ఇంకా తెలీదు. ఇదైతే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ సైడ్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ప్లాట్ఫామ్ నెంబర్ టూ సైడ్ కూడా మీకు వర్క్స్ అనేది జరుగుతున్నాయి. అటు కూడా ఒక ఎంట్రన్స్ లాగే కడుతున్నారు బిల్డింగ్. సో ఈ బిల్డింగ్కి ఇటు ఆనుకునే మీకు రేపల్లె డిపో ఉంటుంది, బస్ డిపో. సో అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని ఆనుకునే మీకు ఈ ప్లాట్ఫామ్ నెంబర్ టూ ఉంటుంది. సో మెయిన్ ఈ బిల్డింగ్ వర్క్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించిన వర్క్స్ అయితే ఏమీ లేవు ప్రస్తుతం. అండ్ ప్లాట్ఫామ్ మీద షెల్టర్స్కి అయితే పిల్లర్స్ కొన్నిటికి వేశారు, కొన్ని ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
సో ఇదివరకు నా ఎలక్ట్రిఫికేషన్ వీడియో చూసినప్పుడు రేపల్లె స్టేషన్లో ఈ వాటర్ లైన్ వర్క్స్ కూడా జరిగేవి, I mean water ఫిల్లింగ్కి సంబంధించింది. అండ్ ఇంకొక అప్డేట్, మీకు ప్లాట్ఫామ్ వన్ అవతల స్పేస్ ఉంది. సో అక్కడ ఒక పార్కింగ్ లైన్ అయితే కట్టారు. రేపు దాన్ని మెము పార్కింగ్కి యూస్ చేసుకునే విధంగా, I mean రేపంటే ఫ్యూచర్లో. సో ఆల్రెడీ ఇప్పుడైతే అవసరం లేదు, రానున్న రోజుల్లో మీకు కొత్త ట్రైన్స్ వస్తాయి. సో అప్పుడు మెమూకి సపరేట్గా ప్లాట్ఫామ్ పార్కింగ్ కాకుండా సైడ్లో పార్క్ చేసుకోవడానికి ఒక లైన్ అనేది వస్తుంది. ఈ ప్లాట్ఫామ్ వన్ అవతల అయితే కడుతున్నారు. లేకపోతే ఈ ప్లాట్ఫామ్ వాల్ని పగలగొట్టి దాన్ని వన్ ఏ ప్లాట్ఫామ్ కింద అయినా మార్చుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే గోడనైతే పగలగొట్టలేదు. మీకు దాని అవతల ఎలక్ట్రిక్ పోల్ కనిపిస్తుంది కదా, సో అక్కడ అక్కడైతే ఒక లైన్ అయితే వస్తుంది. సో కొత్త ట్రైన్స్ ఏమొస్తాయి అనేది డివిజనల్ వాళ్ళ ఇష్టం. సో నాకు తెలిసిన వరకు ఒక ట్రైన్ అయితే వస్తుంది, అది ఇప్పుడు చెప్పకూడదు, ఇన్ సీక్రెట్గా ఉంచాల్సిందే. అండ్ దయచేసి కామెంట్స్లో కూడా అడగొద్దు, అది మీకు త్వరలో తెలిసిపోద్ది ఏ ట్రైన్ అనేది. సో మీకు గోడ అవతల ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఇంకా అది జస్ట్ పోల్సే పెట్టారు, ఎలక్ట్రిఫికేషన్ వర్క్ చేయాలి. అండ్ ఇప్పుడున్న ప్లాట్ఫామ్ కూడా మీకు ఫుల్గా సరిపోకపోవచ్చు, కొంతవరకు ఎక్స్టెండ్ అయితే చేయాలి. రానున్న రోజుల్లో ట్రాఫిక్ పెరిగే పెరిగినప్పుడు, కొత్త ట్రైన్స్ వచ్చినప్పుడు, కోచెస్ పెరిగాక అప్పుడు కావాలంటే ఉన్న ప్లాట్ఫామ్స్ ఎక్స్టెండ్ చేయొచ్చు. ఇప్పుడున్న ప్లాట్ఫామ్ అయితే మ్యాక్సిమం ట్వంటీ కోచెస్ వరకు సరిపోతాయి. సో ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ అలాగే ఈ రేపల్లె తెనాలి మధ్య కొన్ని స్టేషన్స్ డెవలప్మెంట్ వర్క్స్ కూడా కొన్ని జరిగాయి, మెజారిటీ కాదు కొన్ని వరకు జరిగాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.